పదిహేడు వందల యాభై కోట్లు Adani దగ్గర మన జగనన్న లంచం తీసుకున్నాడట. ఎక్కడ చూసినా ఇదే. ఇది కనిపెట్టింది ఎవరయ్యా అంటే అమెరికా కనిపెట్టిందట. అమెరికా ఎఫ్బిఐ వాడు కనిపెట్టాడటండి. అయితే నాకు ఒక రకంగా గర్వ గర్వంగా ఉందండి. మన తెలుగోడు, మన పులివెందుల కుర్రోడు ఆ స్థానిక పోలీసుల స్థాయి నుంచి సిఐడి స్థాయికి, సిఐడి పోలీసుల నుంచి సిబిఐ స్థాయికి, ఈడీ స్థాయికే కాకుండా ఈ రోజున ఎఫ్బిఐ స్థాయికి ఎదిగాడండి మన తెలుగు కుర్రోడు, మన జగన్మోహన్ రెడ్డి గారు. చాలా గర్వంగా ఉంది. అయితే ప్రపంచం దృష్టిలో కూడా ఏమో తెలుగు వాళ్ళు ఎంత దొంగల అని అమెరికా దృష్టిలో కూడా మన తెలుగు వాళ్ళు పడినందుకు కాస్తంత బాధగా కూడా ఉంది. అయితే ఇంతకీ ఈ పదిహేడు వందల యాభై కోట్లు అంటే మా జగనన్నకి ఏమైనా లెక్క? ఇలా చిటికేస్తే రాలుతాయి పదిహేడు వందల యాభై కోట్లు మా అన్నకి. ఎందుకంటే జగనన్న గతంలోనే, అంటే వాళ్ళ తండ్రి గారు సీఎంగా ఉన్నప్పుడే దాదాపు నలభై మూడు వేల కోట్లు అటాచ్మెంట్ సిబిఐ ఈడీ అటాచ్ చేసి నలభై మూడు వేల కోట్లు, అప్పుడే లక్ష కోట్లు అనేవారు. జగనన్న సీఎం అయిన తర్వాత ఏ ఇసుకలోను లెక్కర్లోను ఇళ్ల స్థలాల్లోనూ మామూలు కుమ్మలేదు, దాదాపు ఆరు లక్షల కోట్లని ఒక టాక్ ఉంది ఇండస్ట్రీలో. అలాంటి వాడు పదిహేడు వందల యాభై కోట్లు ఏంటిది చీప్గా మాకు, మా పరువే ఉండాలా పోవాలా? అయితే ఈ పదిహేడు వందల కోట్లని ఎందుకు బయటకు వచ్చిందంటే ఇది అమెరికా వాళ్ళ డబ్బులట. అమెరికా వాళ్ళ డబ్బులు కనీసం కోటి రూపాయలు స్కామ్ జరిగినా కూడా అల్లకల్లోలం అయిపోతారు వాళ్ళు. అదేంటి ప్రజాప్రతినిధులు కోటి రూపాయలు తినేటువంటి, లేకపోతే పది లక్షలు తినేటువంటి అని కంగారు కంగారు అయిపోతారు వాళ్ళు. కానీ మనకు అలవాటే కదా అది. ఏ మనకేం పెద్ద విషయం ఏంటండి, ఇప్పటికే లక్షల లక్షల కోట్లు తినేసిన తింటే తిన్నాడు మా జగనన్న, మాకు కూడా పెట్టాడు కదా రోజుకు ముప్పై రూపాయలు అనుకునేవాళ్ళు లేరా ఆంధ్రప్రదేశ్లో? ఉన్నారు కదా. అయితే టాపిక్లోకి వెళ్దామండి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు తెలివితేటలు మెచ్చుకుని తీరాలండి. అలా మామూలు తెలివైనోడు కాదు అతను. ఎందుకు కాదంటున్నానంటే మీకు ఒక ఒక ఆధారం చూపిస్తాను రండి. ఫస్ట్ బాగానే వెళ్తుంది కదండి లైవ్? ఓకే, మీకు ఆయన తెలివితేటల గురించి ఒకసారి చెప్తాను. ఇది రెండు వేల ఇరవై ఒకటిలో ఇరవై తొమ్మిది వేల రెండు వేల తొమ్మిది వందల ఎనభై ఎనిమిది కేజీల హెరాయిన్ సీజ్ చేశారు గుజరాత్ ముంద్రా పోర్ట్లో. అంటే ఎంతంటే ఇరవై రెండు వేల తొమ్మిది వందల ఎనభై ఎనిమిది కేజీలు. ఓ రెండు గ్రాములు ఉంటే ఆయన అరెస్ట్ చేసి బొక్కలో వేసేస్తారు. మామూలుగా అయితే ఎవడన్నా కుర్రోడు ఈ డ్రగ్స్కి అలవాటు పడినోడు రెండు గ్రాములతో దొరికాడంటే ఆడి పని అయిపోయినట్టే. అలాంటి పరిస్థితిలో ఏకంగా గ్రాములు కాదండి కేజీలట, మూడు వేల కేజీలు దొరికిందట ముంద్రా పోర్ట్లో. అయితే ఎక్కడ ఏ అడ్రస్కి ఉంది ఇది? విజయవాడ, ఆంధ్రప్రదేశ్. మన విజయవాడ అడ్రస్కి ఇరవై ఒక్క వేల కోట్లట దాని వాల్యూ. అయితే దొరికిందన్నారు. దొరికిందన్నప్పుడు మొత్తం దేశం అంతా హాట్ టాపిక్ అయిపోయింది. ఆ విజయవాడ కేంద్రంగా ఇంత పెద్ద డ్రగ్సా, ఇంత దందా జరుగుతుందా ఇది ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో అనుకుని అందరూ కంగారు కంగారు అయిపోయారండి. కంగారు కంగారు అయిపోతే మీకు ఇది సెప్టెంబర్ పదమూడు రెండు వేల ఇరవై ఒకటిలో దొరికింది. అది మీరు అందరూ మర్చిపోయి ఉంటారు, నేను కూడా మర్చిపోయాను, నాకు కూడా గుర్తులేదు ముంద్రా పోర్టులో డ్రగ్స్ దొరికిందనే విషయం నేను కూడా మర్చిపోయాను. అయితే ఇప్పుడు ఎందుకు చెప్తున్నాను ఇదంటే, మీకు ఒక ప్రశ్న అడుగుతాను. తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద వైసీపీ వాళ్ళు దాడి చేశారు, మీకు గుర్తుందా? గుర్తులేనుడు అంటూ ఉండడు, గ్యారంటీగా అది వైసీపీ వాళ్ళకి గుర్తుంటుంది, TDP వాళ్ళకి గుర్తుంటుంది, మొత్తం ఈ రాష్ట్ర ప్రజలందరికీ గుర్తుంటుంది. అలాగే పట్టాభి గారు జగన్మోహన్ రెడ్డి గారిని బోషుడిగా అన్నాడు అని జగన్ గారు క్రియేట్ చేశారు. కానీ పట్టాభి గారు బోషుడిగా అన్న వీడియో మీకు గుర్తుందా లేదా? గ్యారంటీ గుర్తుంటుంది, ప్రతి ఒక్కరికి గుర్తుంది, అలాగే నాకు కూడా గుర్తుంది. ఆ రోజున పట్టాభి గారిని అరెస్ట్ చేయటం, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి బోషుడి గారిని నన్నే తిట్టాడు అంటాం, మొత్తం ఈ టాపిక్ని ఎవడూ మర్చిపోడండి. దా దాదాపు ఒక పది పదిహేను సంవత్సరాల దాకా మర్చిపోం దాన్ని మనం. కానీ ముంద్రా పోర్ట్లో దొరికిన ఆ మూడు వేల కేజీల హెరాయిన్ కూడా మాత్రం మర్చిపోయాం. ఎందుకు మర్చిపోయాం అనుకుంటున్నారు మీరు? ముంద్రా పోర్ట్లో హెరాయిన్ ఎప్పుడు దొరికింది? సెప్టెంబర్ పదమూడు రెండు వేల ఇరవై ఒకటిని దొరికిందండి. రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్ పదమూడున దొరికింది. అయితే అదే టాపిక్ ఎప్పుడండి ఇది? అక్టోబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఒకటి. అక్కడ సెప్టెంబర్ పదమూడు దొరికింది, అక్టోబర్ పంతొమ్మిది అంటే కరెక్ట్గా నెల రోజుల తర్వాత పట్టాభి గారు తెలుగుదేశం పార్టీ ఆఫీసులో కూర్చుని కొట్టుంటే బ్యాటింగు, గంజాయి గురించి, డ్రగ్స్ గురించి మొత్తం మెంటలొచ్చింది జనాలకి, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారికి. ఓడియమ్మ పట్టాభి కరెక్ట్గా నెల రోజుల తర్వాత మొదలెట్టి ఈ ముంద్రా పోటు గొడవ, ఈ ఈ గంజాయి గొడవ ఇదంతా తీసుకొచ్చేస్తున్నాడు. ఇప్పుడు జనాలు ఇదంతా నమ్మేశారంటే ఏడ్రా బాబు నా పరిస్థితి అనుకున్నాడు. అనుకుని కరెక్ట్గా స్పిన్ బాల్ వేసాడు. ఏమని? మొత్తం లైవ్ మనం ఆ రోజున మీరు నేను కూడా ఆ పట్టాభి గారి లైవ్ దేనికోసం వెతికాం? బోసిడీకేని ఎక్కడ అన్నాడో అని వెతికాం. కానీ ఆయన ఆ బోసిడీకేకి ముందు వెనక ఆయన మాట్లాడింది ఈ డ్రగ్స్ కోసం, గంజాయి కోసం. ఆయన బయట పెట్టాడు ఆధారాలతో సహా. అది మర్చిపోయాం మనం. మర్చిపోవడానికి కారణం ఎవరు? The great Jaganmohan Reddy. చక్కగా బోసిడీకే అనే పదాన్ని పట్టుకుని దానికి ఒక బూత్ క్రియేట్ చేసి అది జగన్ గారిని అన్నట్టు ఆపాదించి TDP పార్టీ ఆఫీస్ మీద దాడి చేయించేసి, అలాగే పట్టాభి గారి ఇంటి మీద దాడి చేయించేసి మొత్తం రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేసాడు. ఇక జనాల మైండ్లో అదే ఫిక్స్ అయిపోయింది. ఏ ముంద్రా పోర్టు మర్చిపోయాం, గంజాయి మర్చిపోయాం, దాదాపు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల గంజాయి ఆ డ్రగ్స్ ఏదైతే ఉందో విజయవాడ అడ్రస్ కొన్నట్టు ఏంటనేది మర్చిపోయాం. అంత తెలివైనోడు జగన్మోహన్ రెడ్డి. ఆయన్ని మనం చాలా తక్కువ అంచనా వేస్తాం. ఇక్కడ జరిగేది ఇప్పుడు వైసీపీ ఎవరిని అడిగి చూడండి, ఆ మా జగనన్నని బోసిడికి అంటారా అని ఆలగోల. TDP లో అందరూ మాలాంటి వాళ్ళు అందరూ ఒరే మిమ్మల్ని ఎవడన్నాడు రా బోసిడికి అని, ఎవడన్నా అంటే మీరు వస్తున్నారేట్రా అనేమో మేము. మొత్తం టాపిక్ సినిమాల్లో కూడా జరగవండి ఇలాంటివి. అంత తెలివైనవాడు జగన్మోహన్ రెడ్డి. అలాంటి జగన్మోహన్ రెడ్డి ఒక నేరం చేస్తే దొరుకుతాడా? అంత ఈజీగా దొరుకుతాడా? సిబిఐని ముప్పు తిప్పలు పెట్టాడు. ఇప్పుడు పదకొండు సంవత్సరాల నుంచి బెయిల్ మీద ఉన్నాడు, లక్ష కోట్ల ఆరోపణలతోటి. ఇదంతండి పదిహేడు వందల యాభై కోట్లు. అయితే కొంతమంది జ వైసీపీలో వాళ్ళు అంటున్నారట, మా జగన్ ఎంతో టాలెంట్ తోటి అమెరికా వాడు డబ్బులే కొట్టేశాడు, ఆంధ్రప్రదేశ్లోనో లేకపోతే భారతదేశంలో మీకేటయా సంబంధం, మాది ఒక ఆర్ట్ అది. ఎందుకో ఏదో సినిమాలో బ్రహ్మానందం గారు అంటారు, ఒక తల్లి కోరిక నెరవేర్చనని నన్ను అరెస్ట్ చేశారంట. మరి ఏమి నెరవేర్చారో నువ్వంటే, అన్నం తినకపోతే దొంగోడు వచ్చి ఎత్తిపోతాడు నిన్ను అని ఆ తల్లి ఆ కొడుకు మాట ఇచ్చింది. ఆడు అన్నం తినలేదు, అందుకనే నన్ను ఎత్తిపోయినా తల్లి మాట నెరవేర్చనాకి ఆ దొంగతనం అలాగా అవుతుంది, అది ఆర్ట్ అంటాడు. అలా జగన్మోహన్ రెడ్డి గారు కూడా అమెరికా వాడు డబ్బు దొబ్బేయడం ఆర్ట్ అట, లేదా Adani లంచం ఇచ్చాడు అది మీకు సంబంధం ఏంట్రా అని అడిగేవాళ్ళు కూడా ఉన్నారు వైసీపీలో. అయితే ఏంటి దీని కథా కమామీష్ ఏంటి, దీనివల్ల ఈ రాష్ట్రానికి నష్టం ఏంటి, దేశానికి నష్టం ఏంటి, అసలు ఎలా జరిగింది? జగన్మోహన్ రెడ్డి ఒక ఒక స్కామ్ చేశాడంటే అంత ఈజీగా దొరికేలా చేస్తాడా? ఎంత మేధావులు, ఈడీలు, సిబిఐలో ఉన్న ఫైనాన్షియల్ స్పెషలిస్టులు వస్తే తప్ప ఆయన మోసాన్ని బయటపెట్టలేరు. ఎలా దొరుకుతాడు?